హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పుట్టలో నుండి పాము బయటకు వస్తుంది. ఇకప్పుడు మనీషాని మూకుడులో ఉన్న పాలను కింద పెట్టమని దేవి అని చెబుతూ ఉంటుంది. అమ్మో ఆంటీ నాకు భయంగా ఉంది, కాటేస్తుందో ఏంటో అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏం కాదులే మనీషా పెట్టు అని చెప్పి దేవి అని చెబుతూ ఉంటుంది. దాంతో మనీషా కళ్ళకద్దుకున్నట్టుగా నటిస్తూ ఆ మూకుడిని కింద పెట్టేస్తుంది. లక్ష్మి కూడా ఆ పాలను నేల మీద పెట్టేస్తుంది. ఇక అంతా కూడా అలా దండం పెట్టుకుంటూ దేవత సర్పం వైపు చూస్తూ ఉంటారు. అమ్మ తల్లి, నువ్వు నా పాలే తాగాలి, కావాలంటే నీకు ఇంకా నేను పాలు పోస్తాను అని చెప్పి మనీషా, చూడండి అంటే ఖచ్చితంగా ఆ సర్పం నా పాలే తాగుతుంది అని చెప్పి దేవి అనితో అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలా దేవత సర్పానికి దండం పెట్టుకుంటూ ఉండగా అప్పుడు ఆ సర్పం లక్ష్మీ మోకుల్లో ఉన్న పాలను తాగేస్తుంది. తాగి పుట్టలోకి వెళ్ళిపోతుంది. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనీష మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటండి కొంప తీసి ఇందాక నేను వేసిన జోక్స్కి నా మీద పగబట్టి ఇలా నా పాలు తాగకుండా పుట్టలోకి వెళ్ళిపోయిందా పాము అని చెప్పి మనీష అంటూ ఉంటే, అందుకే దేవత సర్పం పైన జోక్స్ వేయకూడదన్నాను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. నాగదేవత అనుగ్రహం కూడా లక్ష్మి పైనే ఉంది అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు అరవింద, అమ్మ లక్ష్మి, ఇందాక ఆ అమ్మవారి అనుగ్రహం నీపైనే ఉంది, ఇప్పుడు నాగదేవత అనుగ్రహం కూడా నీపైనే ఉంది కాబట్టి ఇప్పుడు నువ్వే మిత్ర పక్కన కూర్చొని పూజ చేయాలని చెప్పి అంటూ ఉంటే, ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ప్లీజ్ నాన్న, దయచేసి పూజకి ఒప్పుకోండి అని లక్కీ అడుగుతూ ఉంటుంది. అవును మిత్ర, మనీష పెట్టిన కండిషన్ ప్రకారం లక్ష్మి ఈ ఛాలెంజ్లో గెలిచింది కాబట్టి లక్ష్మిని నీ పక్కన కూర్చొని పూజ చేయాలి అని జయదేవ్ అంటూ ఉంటే, ఇక అప్పుడు మిత్ర కోపంగా సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని హోమం చేస్తూ ఉంటే లక్కీ జున్ను ఇద్దరు కూడా చెరొక వైపు కూర్చుంటారు. ఇదంతా చూస్తున్న మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అరవింద జయదేవ్ మాత్రం చాలా ఆనందపడిపోతూ ఉంటారు. అరవింద జయదేవ్తో, ఏవండి అప్పుడెప్పుడో పెళ్లిలో మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఇలా పక్కపక్కన కూర్చున్నారు, మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా పూజలో కూర్చున్నారు, వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అవును నాకు కూడా అలాగే ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఆంటీ నేను చేయాల్సిన పూజ ఆ లక్ష్మి చేస్తుంది, ప్రతిసారి కూడా నా స్థానాన్ని కొట్టేస్తూనే ఉంది అని చెప్పి మనీష దేవయానితో అంటూ ఉంటుంది. ఇదేం పెళ్లి కాదు కదా మనీష, వదిలేసాయని చెప్పి దేవయాని అంటూ ఉంటే, పెళ్లిలో కూడా రెండుసార్లు ఆ లక్ష్మి కూర్చుంది కదా ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ముచ్చటగా మూడోసారి నువ్వు మిత్ర పక్కన కూర్చొని తాళి కట్టించుకుంటావులే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. హోమం పూర్తయిన తర్వాత దీక్షితులు గారు, ఇప్పటి వరకు నేను ఎన్నో హోమాలు చేయించాను కానీ ఇంత బాగా హోమం ఎప్పుడు కూడా జరగలేదు, ఈరోజు హోమం చాలా బాగా జరిగింది అని చెప్పి అంటూ ఉంటే, ఈ హోమంతో పిల్లలకున్న గండాలు తొలగిపోయినట్టేనా అని చెప్పి అరవింద్ అడుగుతూ ఉంటుంది. లేదు గండాలు తొలగిపోవు, కానీ ఈ హోమంకున్న ప్రభావం వల్ల, లక్ష్మి జాతక ప్రభావం వల్ల గండాల ప్రభావం కొంత తగ్గుతుంది అని చెప్పి దీక్షితులు గారు చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. జాను ఒక దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే వివేక్ వెనుక నుండి తన మీద రాళ్ళు విసురుతూ ఉంటాడు. ఇక జాను ఏంటి నా మీద రాళ్ళు విసురుతున్నావు అని చెప్పి వివేక్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇవి ప్రేమ రాళ్ళు అని చెప్పి వివేక్ అలా జానుకి దగ్గరగా వస్తూ ఉంటే అప్పుడు జాను కూడా వివేక్కి దగ్గరగా వస్తూ ఉంటుంది. వివేక్ మంచం మీద పడిపోతూ ఉంటాడు. అలా పడేటప్పుడు జానుని పట్టుకుని లాగడంతో జాను వివేక్ మీద పడిపోతుంది. ఏంటిది, పెళ్లి కాని అబ్బాయి అమ్మాయి ఇలా ఉండడం తప్పు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మనం ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కాబట్టి తప్పు కాదు అని వివేక్ అంటాడు. ఈ మాట మీ అమ్మతో చెప్పించు, మొన్న నీ పక్కన కూర్చున్నందుకే పెద్ద గొడవ చేసింది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంతలో దేవయాని అక్కడికి వస్తుంది. దాంతో ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. నేనేమీ మీ అబ్బాయి మీద పడలేదు, మీ అబ్బాయే అని చెప్పి జాను అంటూ ఉంటే నువ్వు వెళ్ళు అంటూ దేవి అని అక్కడి నుండి పంపించేస్తుంది. ఏంటి పెద్ద గొడవ చేస్తుంది అనుకుంటే సైలెంట్గా పంపించేసింది అనుకుంటూ జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వివేక్ కూడా వెళ్ళబోతూ ఉంటే రేయ్ నువ్వు ఆగురా, ఏంటిది, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిదని చెప్పి దేవి అని అంటూ ఉంటే మామ్ ప్రతిసారి ఇలా నాకు వార్నింగ్ ఇచ్చి నన్ను ఇరిటేట్ చేయకు, ఇదేదో అనుకోకుండా జరిగిన పరిణామం, ఇంకొకసారి నన్ను ఇలా రెచ్చగొట్టావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి దేవయానికి వార్నింగ్ ఇచ్చి వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో దేవయాని చాలా కోపంగా ఉంటుంది. మనీష అక్కడికి వచ్చి ఏం జరిగిందంటే అని చెప్పి అంటూ ఉంటే ఆ జాను వల్ల మొట్టమొదటిసారి నాకు ఎదురు తిరిగాడు, అందుకే ఆ జానుని చంపేద్దాం అనుకుంటున్నాను అనగానే మనీష ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటంటే నిజంగా చంపేస్తారా అని చెప్పి అంటూ ఉంటే మానసికంగా చంపేస్తాను, త్వరలోనే ఆ జానుని దెబ్బ కొడతాను అని దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతకీ దేవయాని అంటే ఏం చేయబోతుందో ఏంటో అని చెప్పి మనీష ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క మిత్ర గదిలో పనిచేసుకుంటూ ఉండగా జున్ను లక్కీ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. నాన్న నీకు జున్ను ఒకటి చూపిద్దామని అనుకుంటున్నాడు. రాఖీ పౌర్ణమి రోజున నాకు జున్ను ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఇప్పటి వరకు మీరు నాకు ఎన్నో గిఫ్ట్స్ ఇచ్చారు, అవన్నీ స్పెషల్, కానీ జున్ను ఇచ్చింది ఇంకా స్పెషల్ అని చెప్పి జున్ను నువ్వు వేసిన డ్రాయింగ్ని చూపించు అని చెప్పి లక్కీ అనగానే జున్ను ఆ డ్రాయింగ్ని చూపిస్తాడు. ఈ స్కెచ్ నువ్వు గీసావా అని చెప్పి మిత్ర షాక్ అవుతాడు. అవును నాన్న నేనే గీశాను అని చెప్పి చిన్నప్పటి నుండి నాకు డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం, బై బర్త్ నాకు ఈ ఆర్ట్ వచ్చిందని అమ్మ ఎప్పుడూ కూడా చెబుతూ ఉండేది అని జున్ను అంటూ ఉంటే నాన్న కూడా డ్రాయింగ్స్ బాగా వేస్తారని లక్కీ అంటుంది. అయితే మీ నుండి నాకు డ్రాయింగ్ స్కిల్ వచ్చిందనమాట, మీరే నా మొదటి గురువు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నాన్న జున్నుని అప్రిషియేట్ చేయవా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. జున్ను అలా మిత్ర వైపు చూస్తూ ఉంటే మిత్ర జున్నుని దగ్గరికి తీసుకుపోతూ ఉంటే అప్పుడే లక్ష్మి వచ్చి ఇద్దరు డిన్నర్ చేయడానికి కిందకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది.
జున్ను లక్కీ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా భోజనానికి రండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటే, చూడు హోమంలో నీ పక్కన కూర్చున్నంత మాత్రాన నేను నిన్ను భార్యగా అంగీకరించినట్టు కాదు, నువ్వు నాకేమీ తినమని చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అంటూ లక్ష్మిని పంపించేసి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. తర్వాత జున్ను గీసిన డ్రాయింగ్ వైపు అలా ప్రేమగా చూస్తూ కార్లో జున్ను తనతో మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. తనకి ముద్దు పెట్టిన విషయాన్ని కార్ బ్రేకులు పడనప్పుడు కిందకి దిగమని చెప్పినా కూడా నేను దిగను నాన్న, నీతో పాటే ఉంటాను అని జున్ను అన్న మాటలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మిత్ర ప్రేమగా ఆ డ్రాయింగ్ వైపు చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.